నేల మీదగా పడుకున్నాడు అప్పుడు ఏ అవసరం కూడా వచ్చేసింది రామరామా అలాంటి అపశకున మాటలు మాట్లాడుకురా సూరి నీకు సంబంధం చూడాలనుకుంటున్నావురా మేము అమ్మా నీకు ఇదో చాలా సార్లు చెప్పాను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను నేను నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను కానీ మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకోండి నేను అనేది అది అంతే అదంతే ఆ విషయం వదిలే పాప నాన్న ఒంట్లో బాగుండేదే అవును బిడ్డ సైన్ మరి రిలీజ్ అయిన మొట్టమొదటిది నాన్న జనం తెరలు చేసిన రు అని ఇన్న ప్రొడ్యూసర్ గతి ఏమైతుంది గట్ల గుండెల్లో ఒక్కటేమంట అలాగా పాపం పోన్లే ఒక వారం ఇల్లు కదలకుండా రెస్ట్ తీసుకో రేపటి నుంచి మద్రాసు లో ఒక వారం రోజుల పాటు పాత చెరువు సినిమాల వారోత్సవం అనే పేరుతో ఏడు పాత సినిమాలు ప్రదర్శిస్తున్నారు దానికి నేను అనుకున్నాను నీ పరిస్థితి చూస్తే ఇలా తయారైంది అయితే అంతా అబద్ధమైన అనమాట గంతే అనుకోరా అది ఎంత అబద్ధమో నా పాస్ సినిమా విషయం కూడా అంతే అబద్ధం ఎట్లనా అంతే అనుకోరా అదే నీ తండ్రి ఏం రావు ఎట్లా కొట్టే చూడు చూడన్నా ఇంకెప్పుడు ఇలా దొంగ టెలిగ్రామ్ నీ మాకు అవతల చదువు పారైపోతుంది ఎంత శ్రద్ధగా చదువుతున్నారు అక్కడ అప్పుడే వచ్చిస్తా వెళ్ళే పని అయిపోయిందిరా నాన్నగారికి ఎలా ఉంది ఆయనకే బాగా దుండు ముక్కల చింత ఉన్నాడు సినిమా కదా చెప్పుకుంటాం ఏమిటి పెళ్ళ మరే ఏ టైపు విప్లవం పెళ్లి ఇవిగో దండలు అయితే కానీ ఇదిగోండమ్మా మార్చుకోండి అక్షంతలు తీసుకోండి వాళ్ళు మనకంటే చిన్నవాళ్ళు ఫ్యామిలీ ప్లానింగ్ పాటిస్తూ ఫోటో స్టూడియోకి వెళ్ళిపోయి ఫోటో తీర్చుకుని ఓ కాపీ మాకు పంపించండి ఇలాగ గోడ తెలించా యాభై పెళ్లి కూడా చేయించేసారా ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది సరే ఇన్ని పెళ్లి చేయించా సరే నీ పెళ్లి మాట ఏమిటి నాకు ఈ ఛాన్స్ ఎప్పుడు నేను అడిగేది నీ పెళ్లి మాట రా ఏమిటి మాట్లాడ వస్తుంది ఆ రోజు వస్తుందిరా అలాంటిలాంటి అప్పలమ్మలు చేసుకుంటానా నేను ముందు నాకు నచ్చిన ఓ పిల్లను చూసుకోవాలి తను నేను ప్రేమించేసుకోవాలి అప్పుడు పెళ్లి చేసుకోవాలి ఆ పిల్లకి నాలుగు చేతులు పదహారు పెదవులు లాంటి స్పెషల్ క్వాలిటీస్ ఉండాలన్న రూల్ ఏమైనా పెట్టుకున్నావా అలా ఏది జన్మని పెళ్లి కాదు అలా ఏం కాదురా ప్రేమించడానికి నాకు కావలసిన అమ్మాయి మంచి పొడగర ఉండాలి అంటే నాలాగా కాదు నాలాగా నడక అందంగా ఉండాలి అతిలోక సౌందర్యవతి కానక్కర్లేదు కళైన మొహం ఉండాలి కంఠస్వరం అందంగా ఉండాలి గొంతు మార్చి పిలిచి ఆస్కల్ ఒట్టురా నేను కాదు ఇప్పుడు ఏమంటావు ఎవరో వచ్చినట్టున్నారు ఎవరు కిచికిచి కండ్రి కిచికి మీరే కంగారు మావా తెలుగు కొంచెం ఆనందం ఎక్కువైనప్పుడు అలా పిచ్చికి పాటు మాట్లాడతారులేండి మీరు రండి మీరు రండి మీతో ముఖ్యమైన పని వచ్చాను చెప్పండి తక్కువ చేస్తాం ఈ రూమ్ అధిక కావాలన్నా సరే ఐదు నిమిషాలు ఖాళీ చేసి మీకు ఇచ్చి మేము వరండాలో పడుకోండి అవునండి ఇప్పుడే వెళ్ళిపోతాం అవే వక్కర్లేదండి నాకు వంద రూపాయలు అప్పు కావాలి కచారే కుచ్చకిచ్చకిచ్చా మీరు మళ్ళీ కంగారు పడుతున్నట్టున్నారు మా వారికి బాధ అనిపించిన ఆ భాష వచ్చేస్తుంది రాముడు తెలుగులోకి వచ్చాయి తెలుగులోకి వచ్చాయి ఆవిడ వంద రూపాయలు అప్పు అడుగుతున్నారా ఇస్తాను తప్పకుండా ఇస్తాను ఆఫ్టర్ ఆల్ వంద రూపాయలే కదా ఆవిడ అడిగితే వందేమిటి యాభై రూపాయలు అయినా సరే ఇస్తాను దానవంతంగా బాధ నాకు అర్థం కాకుండా మాట్లాడుతున్నావు అక్కడ సద్దు నీకే హోయింద్రాసు కాస్త అర్థమే చెప్పరా హర్సు అరుసు పోయిందా

తెలివైన మనిషి పదునైన మీరు వాచ్లు ఉంగరాలు అమ్ముకోవాల్సిన అవసరం లేదు ఇదిగోండి మీ పర్సు ఇది మీ దగ్గరికి నిన్న సాయంత్రం నేను కాలేజీ నుంచి వస్తుంటే అదే బస్సులో మీరు ఎక్కారు మీ పర్సు జారి సీట్లో పడిపోయింది మీరు చూసుకోకుండా దిగిపోయారు ఏమిటో ఎప్పుడు అంతే ఒట్టి తొందర మనిషిని పర్సు ఉన్న మీ అడ్రస్ చూశాను ప్రేమ పెళ్లిళ్ళు చేయించే ప్రేమ పూజారిగా నీ గురించి చాలా సార్లు పేపర్లు చదివి ఉండటం చేత కాస్త చనువు తీసుకొని ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను వస్తానండి ఒక నిమిషం కాస్త కాఫీ తాగలుతురు గాని వద్దండి కాలేజీకి టైం అయింది అన్నట్టు మీరు ఏ కాలేజీలు చదువుతున్నారు కనుక్కోండి చూద్దాం బాయ్ జనక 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 జాత జనక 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 జాత జనక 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 జాత పూరకం పూడేసాడు రా సంబరం పట్టలేక సంబరం ఏంటో నీ మొహం చెప్పలేదు కదా ఓరి పిచ్చి సన్నాసి ఒక్కసారి మోకాలు గొక్కో మెదడు పనిచేస్తుంది పనిచేస్తుంది చెప్పు నిన్న సాయంత్రం నేను ఎక్కిన బస్సు నెంబర్ ఇరవై ఐదు ఆ బస్సు రూట్ లో ఏ కాలేజ్ ఉంటే ఆ అమ్మాయి ఆ కాలేజీలో చదువుతున్నట్టే కదా సింపుల్